హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం crop top stiching చూద్దామండి. నేను మార్నింగ్ నిన్న మార్నింగ్ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి. ఈ వీడియోలో కంప్లీట్గా నేను స్టిచ్చింగ్ చెప్తాను. కంప్లీట్ అవ్వలేదండి, ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది. కింద లెహెంగా, పైన క్రాప్ టాప్ అన్నీ కుట్టాక లేట్ అవుతుంది. అందుకని ఓన్లీ బ్లౌజ్ వరకు ఈ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. మొదటిగా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాను, కింద సాటిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నాను, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత లైనింగ్ పెట్టుకున్నానండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మెయిన్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని తిప్పేసుకున్నాను కిందకి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి వస్తుంది, కింద సాటిన్ ఉంటుంది మధ్యలో. అలా వేసుకోవాలండి. నేను హ్యాండ్ వీడియో నాది ఎలాగో కట్ అయిపోయింది, లేదు అది కొంచెమే ఉంది, అందుకనే లిటిల్ బిట్ పెట్టానండి. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ జాయిన్ జాయిన్ చేసుకుందామండి. ఫస్ట్ ఇదిగోండి చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఫస్ట్ సాటిన్ ఫ్యాబ్రిక్ మంచి క్లాత్ వైపు వేసుకోవాలండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పెట్టుకోవాలండి పైకి. దాని మీద మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకొని నేను అటు ఇటు వైపు జారిపోకుండా పిన్స్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లు ఒక్క పాదం ఖర్చు పెట్టుకొని నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు చూడండి చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేసుకుంటున్నానో. ఒక పాదం మాత్రమే ఖర్చు పెట్టుకోవాలండి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. రెండు చేతులతోటి మనం సర్దుకుంటూ క్లాత్ని నీట్గా తిప్పుకోవాలండి. మనం కొంచెం కేర్లెస్ అయినా కానీ అది నెక్ పక్కకి వెళ్ళిపోతుంది. అందుకని మనం నీట్గా టూ హ్యాండ్స్ యూజ్ చేసి మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని చుట్టూ నేను దీనికైతే నేను పీస్ వేయలేదండి మామూలుగా, ఎందుకనంటే త్రీ లేయర్స్ వచ్చాయి కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్, మరలా సాటిన్, మరలా మెయిన్ ఫ్యాబ్రిక్, చాలా అదే లావుగా ఉంది. అందుకని నేను ఈ త్రీ పీసెస్తోనే ఇలా నెక్ని మాత్రం నేను తిప్పేసుకుంటున్నానండి, పీస్ అనేది వేయకుండా. చాలా నీట్గా వచ్చింది. ఇలా కూడా చాలా స్టిఫ్గా కూడా ఉంది, మనకి చినుగుతుంది పల్చగా ఉంటే అని ఏం లేదు. త్రీ త్రీ లేయర్స్ లైనింగ్ వచ్చింది కాబట్టి చాలా బాగా వచ్చిద్దండి. ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఇప్పుడు నేను పాదం ఖర్చు పెట్టుకొని స్టిచ్ వేసుకుంటున్నానండి నెక్కి.
మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ వేయలేదు కాబట్టి, పీస్ మెడకి నెక్కి పీస్ వేయలేదు కాబట్టి ఇలాగ నేను ఒక పాదం ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. అవుట్ఫిట్ కూడా మీకు చూపిస్తాను, నెక్ ఎంత బాగా వచ్చిందా అనేది చూడండి. నా వీడియోస్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చాలా బాగా వచ్చింది కదా అవుట్ఫిట్, చాలా నీట్గా వచ్చిద్దండి. ఇలాగా lining lining fabric main fabric తిప్పి వేసుకున్న నీట్గా వచ్చిద్ది. కాకపోతే మనము తిక్కుగా ఉండాలి కాబట్టి, నెక్ దగ్గర చినిగిపోకుండా ఉండాలి కాబట్టి పీస్ ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇది త్రీ లేయర్స్ ఉంది కాబట్టే నేను దీనికి వేయలేదు, లేకపోతే వేసేదాన్ని. ఇలాగా నేను చుట్టూ అయితే పాదం ఖర్చు పెట్టుకొని జాయింట్ చేసుకుంటున్నాను. నా వీడియోస్ మీకు కానీ అర్థం కాకపోయినా, లెంత్ ఎక్కువ అనుకున్నా నాకు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, ఇది ఇది అని నాకు అర్థమవుతుంది. దాన్ని బట్టి నేను ఏమైనా మార్చుకోవాల్సి ఉంటే మార్చుకుంటాను, ప్లీజ్ అండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్కి టక్స్లు వేసుకున్నానండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలి, అందుకని నేను సెంటర్ పార్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఇలాగా కట్ చేసుకు నేను ముందైతే కట్ చేసుకోలేదండి, ఎందుకంటే లైనింగ్ అన్నీ జాయింట్ చేసుకున్నాకైతే కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలాగే కట్ చేసుకుంటానండి. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కుట్టుకుంటున్నామండి. ఈ ఉక్సులు పట్టి అలాగా నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, మొదట మనం పై పైన నుండి ఉక్సులు పట్టి లోపలికి వేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను కాజాల పట్టి తీసుకుంటున్నాను. నేను సాటిన్ ఫ్యాబ్రిక్, నెట్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకున్నానండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకోలేదు, టూ చాళ్ళే అని, చాలా లావు వచ్చేస్తుంది కదా క్లాత్, అందుకని. ఇప్పుడు లోపల నుంచి కుట్టుకోవాలండి. ఇలాగా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని ఇక్కడ నేను మడుచుకుంటున్నాను నీట్గా. అదిగోండి చూడండి, ఇలాగా మడుచుకొని మళ్ళీ పైన వైపు నేను కాజాల పట్టీకి మనం రెండు టూ స్టిచ్చెస్ వేసుకుంటాం కదండి, అందుకని ఇలాగ వేశాను.
ఇప్పుడు నేను కింద మనం హెమ్మింగ్కు పీస్ వేసుకోవాలి కదండి, అది వేస్తాను. ఇప్పుడు చూసారు కదా, ఉక్సులు పట్టి, కాజాల పట్టి, నెక్ అవుట్ఫిట్ చాలా నీట్గా వచ్చింది కదండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు హెమ్మింగ్ పట్టీకి నేను పీస్ వేసుకుంటున్నాను. అయితే నేను హెమ్మింగ్ ఏం పెట్టలేదండి, నార్మల్గానే స్టిచ్ వేసేసాను. మీకు చూపిస్తాను చూడండి. నేను ఇలాగా మడత పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకున్నానండి, హెమ్మింగ్ అయితే పెట్టలేదు నేను. ఇప్పుడు నేను ఇంకొక వైపు కూడా బ్యాక్ పార్ట్కి ఈ పీస్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. మనం ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. ఇప్పుడు నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే కట్ వర్క్ కట్ చేసుకుంటున్నానండి. నేను కటింగ్లో మీకు చెప్పాను కదా, నేను కట్ వర్క్ అయితే కట్ చేయ అక్కడ ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడైతే నేను మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకున్నానండి. చూడండి, ఇలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి కూడా నేను పీస్ వేయలేదండి, మామూలుగానే తిప్పి వేసుకున్నాను. First main fabric satin fabric, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు పెట్టుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి సాటిన్ లైనింగ్కి కిందకి వెళ్ళిపోయేలాగా పెట్టుకొని, నేను వీడియోలో చూపించాను కదా అలాగ పెట్టుకొని, ఇప్పుడు ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ మాత్రం పైన పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు దీనికి కూడా నేను పిన్స్ పెట్టుకుంటున్నానండి. పిన్స్ పెట్టుకుంటే మనకి నెక్ అనేది కదలకుండా ఉంటుంది. కట్ వర్క్ కాబట్టి నేను స్లోగా కరువులు మూలల మూలల్లో అన్నింటినీ తిప్పుకొని ఇలాగా స్టిచ్ వేసుకుంటున్నానండి. చూడండి, ఇదిగోండి, నేను అంతా ఇలాగైతే ఇలాగైతే నేను అన్నీ కట్టి పెట్టుకున్నాను మూలల మూలల్లో చూడండి. ఇప్పుడు మనం అంతా ఇలాగా తిప్పుకోవాలండి కట్ వర్క్ అంతా.
నేను దీనికి మామూలుగా నేను కట్ వర్క్కి అయితే స్టిచ్ వేయను పైన, కానీ దీనికి నేను ఎందుకు వేసానంటే ఏం క్లాత్ వేయలేదు, ప్లస్ నెట్ ఫ్యాబ్రిక్ కదా, ఐరన్ చేస్తే మళ్ళీ కాలుతుందో ఏమో అన్న భయంతో నేనైతే పైన కూడా స్టిచ్ వేసుకుంటున్నాను. మామూలుగా అయితే వేయకుండా ఐరన్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి ఐరన్కే, కానీ మనకి ఇప్పుడు అంత రిస్క్ నేను తీసుకోలేదు, అందుకని ఇది ఇలాగైతే స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ మనం కప్స్ పెట్టుకోవాలి కదా, అందుకోసం నేను తీసుకుంటున్నాను. అక్కడ ఫోరు ఇటు ఫోరు అటు ఫోరు తీసుకున్నానండి ఫ్రంట్. పైనుంచి మాత్రం టెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి మార్కింగ్కి. మనము మెయిన్ అక్కడ మెయిన్ టక్స్ అక్కడ వేసుకు వేసుకోవడం కోసం నేను అలాగైతే మార్కింగ్ పెట్టుకున్నానండి. సెంటర్ నుంచి ఫోర్ ఫోర్ పెట్టుకున్నాను అటువైపు ఇటువైపు. పైన నుంచి మాత్రం టెన్ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నానండి మార్కింగ్. అక్కడ అది మెయిన్ మెయిన్గా టక్స్కి అక్కడ పెట్టుకున్నానండి గుర్తుకి. మనం అక్కడ కప్స్ అనేవి సెంటర్ పాయింట్ పెట్టుకొని మనం అక్కడ జాయిన్ చేసుకోవాలి, అందుకోసం అలాగ పెట్టుకున్నానండి. ఇవిగోండి ఇప్పుడు నేను కప్స్కి కూడా ఎలా మార్కింగ్ పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. సెంటర్ పార్ట్ అయితే మనం ఇలాగ పెట్టుకొని దాన్ని ఇలా మడిచామంటే సెంటర్ పార్ట్ దగ్గర మనం మార్కింగ్ పెట్టుకొని ఇలాగ ప్లస్ మార్క్ వేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుందండి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు మార్కింగ్ పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఇందాక లైనింగ్ ఫ్యాబ్రిక్కి టక్స్లు కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్కే జాయిన్ చేస్తున్నానండి, పైన ఫ్యాబ్రిక్కి జాయిన్ చేయట్లేదు, ఎందుకంటే మనకి త్రీ లేయర్స్ లైనింగ్ వచ్చింది కాబట్టి. ఇదిగోండి నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి మెయిన్ ఎక్కడైతే మనకి టెన్ అక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో ప్లస్ మార్కింగ్ అక్కడ వరకు ఇలాగ కప్పుని మంచి వైపు ఇలాగ పెట్టుకొని అటువైపుకి తిప్పుకొని కుట్టు వేసుకోవాలండి కప్పుని. తర్వాత ఇలాగ అనేసుకోవచ్చు. లోపల కూడా చూడండి చాలా నీట్గా వచ్చింది, అది కూడా చూడండి. అదిగోండి అలాగ పెట్టుకొని ఆ దాని మీద మీరు కావాలంటే పిన్ అయినా పెట్టుకోవచ్చండి కదులుతుంది అనుకుంటే. నేనైతే ఏం పెట్టుకోలేదు, ఇలాగే సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ దగ్గర నేను హ్యాండ్ పెట్టుకొని నీట్గా అలాగైతే స్టిచ్ వేసుకున్నానండి. అదిగోండి ఇప్పుడు చూడండి అలాగా అదిగోండి చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి కప్స్. ఎవరైనా అనుకుంటారు కప్స్ అయితే ఎలా పెట్టుకోవాలో చాలా టఫ్ ఉంటుందేమో అని. చాలా ఈజీ అండి కప్స్ సెట్ చేసుకోవడం బ్లౌజ్కి. కాకపోతే మనం ముందు టక్స్లు వేసేసుకోవాలండి. వేసేసుకొని తర్వాత ఆ పాయింట్కి అనేది మనం మార్కింగ్ పెట్టుకొని కప్స్ జాయిన్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కప్స్ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. చాలా నీట్గా కూడా వస్తుంది. చూసారు కదా మీరు, అసలు ఎటువంటి ముడత కూడా రాకుండా ఎంత నీట్గా వచ్చిందో కప్స్ దగ్గర కూడా. ఇలాగా మరలా మనం అంతా జాయిన్ చేసుకోవాలండి. లైనింగ్లు త్రీ ఫ్యాబ్రిక్స్ అన్నీ కలిపి జాయిన్ చేసుకోవాలండి. చూడండి, నేను అవుట్ఫిట్ చూపిస్తాను చూడండి. చూడండి చాలా నీట్గా వచ్చింది కదా, ఎక్కడ కొంచెం కూడా ముడత అనేది లేకుండా చాలా నీట్గా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి కప్స్ పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం. నేను మెయిన్ టక్స్లు ఎలా కొలత తీసుకున్నానంటే మనం ప్రిన్స్ కట్కి తీసుకుంటాం కదండి, అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా నేను తీసుకున్నాను. దీనికైతే ప్రిన్స్ కట్ వద్దన్నారు, అందుకని నేను ప్లెయిన్గా అలా టక్స్లు వేసి అక్కడి వరకు అలా తీసుకున్నానండి నేను కప్స్కి. మీకు చూపించాను కదా వీడియోలో, అలా తీసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ప్రిన్స్ కట్ లేకపోయినా చాలా నీట్గా వస్తుంది కప్పులు. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మనం కింద లాస్ట్ హెమ్మింగ్ పెట్టాలి కదా, నేను ఇక్కడ ఈ పీస్ కూడా నేను హెమ్మింగ్ పెట్టకుండా స్టిచ్ వేసేసుకున్నానండి. ఇదిగోండి అలాగ వేసేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేసి లై మీరు లైక్ చేశారంటే నా వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి నాకు సహాయపడుతుందండి. హెల్ప్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఉంటే. ఇప్పుడు టూ సైడ్స్ నేను ఇలాగా జాయిన్ చేసుకుంటున్నానండి.
అంతే అండి ఈ వీడియో. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.